రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో కల్తీ మద్యం వల్ల అమాయక ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని, కూటమి ప్రభుత్వం కల్తీ మద్యాన్ని అరికట్టాలని, ప్రజల ప్రాణాలను కాపాడాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ కార్యాలయంలో సిఐ కృష్ణమూర్తికి వైఎస్ఆర్సీపీ మహిళా నేతలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజా సంఘాల మహిళలు, ప్రజా ప్రతినిధులు, పట్టణంలోని మహిళలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలివచ్చి వినతి పత్రం అందజేశారు. నకిలీ మద్యాన్ని అరికట్టాలని మహిళల పుస్తలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆడుకుంటున్నాడని, మహిళల, చిన్నారుల, వృద్ధుల మాన ప్రాణాలను కాపాడాలని, రక్షణ కల్పించాలని నంద్యాల మహిళలు, వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వైసీపీ మహిళలు, నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని విచ్చలవిడిగా విక్రయిస్తూ మద్యాన్ని ఏరులై పారిస్తున్నారని ఆరోపించారు. ఎక్కడైనా మంచినీరైనా దొరకకపోవచ్చు, కానీ ఈ కూటమి ప్రభుత్వంలో మద్యం మాత్రం అడుగడుగునా ఎక్కడ పడితే అక్కడ బహిరంగంగానే లభ్యమవుతుందని విమర్శించారు. రాష్ట్రంలో కల్తీ మద్యం తాగి అనేక మంది అమాయక ప్రజలు ప్రాణాలను కోల్పోయారని, కుటుంబాలు రోడ్డున పడ్డాయని, వీటన్నిటిని చూస్తూ ఎక్సైజ్ శాఖ మంత్రి చోద్యం చూస్తూ ఉండటం సరికాదని, కల్తీ మద్యం నియంత్రించలేని మంత్రి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. బడి లేదు, గుడి లేదు, ఎక్కడైనా మద్యం దొరుకుతుందని అడుగడుగునా బెల్ట్ షాపులను ఏర్పాటు చేసి మద్యం విక్రయిస్తున్నారని పేర్కొన్నారు. మద్యం సేవించిన వారు మహిళలను వేధింపులకు గురి చేస్తూ హత్యలు, అత్యాచారాలు, దాడులు చేస్తూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇటువంటి నకిలీ మద్యాన్ని నియంత్రించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. మద్యం తాగిన వ్యక్తులు విచక్షణ కోల్పోయి తల్లి చెల్లి కానరాక అఘాయిత్యాలకు పాల్పడుతున్నారని వాపోయారు. ముఖ్యంగా చిన్నారులపై అత్యాచారాలకు ఒడిగడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కల్తీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతున్నదని, కూటమి ప్రభుత్వం మద్యాన్ని నియంత్రించలేని పరిస్థితికి వచ్చినదని, పూర్తిగా విఫలమైందని విమర్శించారు. కల్తీ మద్యాన్ని నియంత్రించకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు Dalmil Ameer, municipal chairperson Mabunisa, municipal vice chairman Gangisetty Sridhar, state executive council member Ramalingareddy, state Y S R C P మహిళా విభాగం జనరల్ సెక్రటరీ డాక్టర్ శశికళారెడ్డి, మాజీ దృశ్యకళల డైరెక్టర్ సునీత అమృతరాజ్, జిల్లా మేధావుల విభాగం అధ్యక్షుడు రసూల్ ఆజాద్, జిల్లా అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్, జిల్లా జనరల్ సెక్రటరీ దేవనగర్ పాషా, నంద్యాల జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు టివి రమణ, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు రామసుబ్బయ్య, అసెంబ్లీ లీగల్ గ్రీవెన్స్ అధ్యక్షుడు వివేకానందరెడ్డి, ఎస్టీ సెల్ అధ్యక్షుడు రామచంద్రుడు, క్రిస్టియన్ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు car Ravikumar, Christian minority assembly అధ్యక్షుడు మనోజ్, వైసీపీ అసెంబ్లీ యూత్ అధ్యక్షుడు శ్రీనివాసులు, అసెంబ్లీ మహిళా అధ్యక్షురాలు హుసేనమ్మ, మాజీ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ హైమావతి, నంద్యాల మండలం ఎంపీపీ శెట్టి ప్రభాకర్, నంద్యాల మండల వైసీపీ అధ్యక్షుడు బసవేశ్వరారెడ్డి, కౌన్సిలర్స్ కృష్ణమోహన్, మేసా చంద్రశేఖర్, చంద్రశేఖర్ రెడ్డి, సుబ్బలక్ష్మి, షాదిక్ బాషా, సర్పంచ్లు కోటిరెడ్డి రామసుబ్బయ్య, రఘురామిరెడ్డి, ఐజయ్య, సుబ్బయ్య, మాజీ కౌన్సిలర్స్ మునయ్య, కన్నమ్మ, జాకీర్ హుసేన్, లక్ష్మీనారాయణ, పున్నా శేషయ్య, వైసీపీ నాయకులు గన్ని కరీం, కిరణ్ కుమార్, సాయిరాం రెడ్డి, రెహమతుల్లా, పార్థుడు, ఎద్దు రవి, జలీల్, కాల్వ నాగరాజు, చాణక్యరాజు, మూలసాగరం భాస్కర్ రెడ్డి, మధుగౌడ్, శంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నకిలీ మద్యం, బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే, నకిలీ మద్యం తయారీదారులను వెంటనే, నకిలీ మద్యం తయారీదారులను వెంటనే, నకిలీ మద్యం తయారీదారులను వెంటనే. C M C M Pawan Kalyan, Pawan Kalyan, Lokesh, Lokesh, C M.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మరియు శిల్పమోహన్ శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మహిళా సంఘాలతో, కార్యకర్తలతో మరియు పెద్ద ఎత్తున నాయకులు అందరూ కలిసి, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఈరోజు ఎక్స్చేంజ్ ఆఫీస్కి వచ్చి ఏదైతే మహిళలు పడుతున్న ఇబ్బంది, మద్యం వల్ల ప్రతి ఒక్కరూ మగవాళ్ళందరూ మద్యానికి బానిసయ్యి ఇంట్లో పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి అని వైఎస్ఆర్సీపీ పార్టీకి దృష్టికి తీసుకురావడము, ఈ రోజు దాని దృష్టిలో పెట్టుకుని ఎక్స్చేంజ్ ఆఫీస్కి రావడము, వినతి పత్రం అందించడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క చోట, ప్రతి సందులో, ప్రతి ఒక్క చోట మంచి నీరు అయితే దొరుకుతుందో లేదో తెలియదు కానీ మద్యం అయితే నీరులా పారుతుంది అనే విషయము నిజంగా ఒప్పుకోవాల్సిందే. నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పడము పెద్ద గొప్ప సంగతి కాదు. ఈ రోజు మహిళల పుస్తలతో ఆడుకుంటున్నారు. కాకపోతే ప్రతి ఒక్క చోట మొన్ననే మనం రీసెంట్ గా చూస్తే కల్తీ మందు తాగి ఎంతో మంది చనిపోవడం జరిగింది. ఎక్స్చేంజ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారో వారికే తెలియదు. ఈ రోజు దీనికి వాళ్ళు తక్షణమే రాజీనామా చేయాలి. అంతేకాకుండా ఆదేశించి ఎక్కడ కల్తీ మద్యము రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడి లేదు, గుడి లేదు, ఇలా ప్రతి ఒక్క చోట మద్యాన్ని విక్రయించడము, ఓపెన్ ఏరియాలలో అమ్మకడము, తాగడము ఇలా ఎక్కువ అయ్యి దాన్ని తాగి వచ్చి మహిళలకు ఈ హింసించడము ప్రతి ఒక్క చోట చిన్న చిన్న గొడవలాగా ఈ రోజు ప్రతి రాష్ట్రంలో జరుగుతుంది. అలాగే మద్యం తాగిన వ్యక్తికి తల్లి ఎవరో చెల్లి ఎవరో అసలు ఏంటి వివేచన రహితం కోల్పోయి చిన్న ఆ పిల్లలని చూడకుండా అత్యాచారాలు, అఘాయిత్యాలు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా ఎక్కువైనాయి. ఇవన్నీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం విఫలమయ్యింది. మహిళలందరి తరఫున పెద్ద ఎత్తున రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసి మద్యపాన నిషేధానికి అడుగులు వేసే విధంగా ప్రభుత్వానికి తల వంచే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా నంద్యాల నియోజకవర్గ సమన్వయకర్త శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మహిళా నేతలు నేతలు అందరూ కూడా ఈరోజు ఎక్సైజ్ ఆఫీస్కి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. బెల్ట్ షాపులు అయితేనేమి, పర్మిట్ రూమ్స్ అయితేనేమి, కల్తీ మద్యం వల్ల ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి వాటిని అన్నింటినీ కూడా నియంత్రించాలని ఈరోజు ఇక్కడ స్టేషన్ ఆఫీసర్కి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. ముఖ్యంగా చూస్తే చంద్రబాబు గారు చెప్పారు ఇరవై లక్షల మందికి ఈ ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఉద్యోగాల సంగతి దేవుడెరుగు. అంటే వాళ్ళు ఉద్యోగాలు ఈ విధంగా కార్యకర్తలకు ఇస్తున్నారు అన్నట్టుంది. వాళ్ళందరి చేత, కార్యకర్తలందరి చేత కూడా ఈరోజు కల్తీ మద్యాన్ని విక్రయించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు ఈ చంద్రబాబు గారు. కేవలం అంటే పార్టీ పటి ఆర్థికంగా పటిష్టం చేయడానికి ప్రజల ప్రజల ప్రాణాలతో చెలగాటమాడతారా అని మేము అడుగుతున్నాం. అదేవిధంగా మనం చూస్తే గత ప్రభుత్వంలో గవర్నమెంట్ ఆధీనంలో షాపులు ఉండేవి. అదేవిధంగా పారదర్శకంగా పైనుంచి కింది వరకు కూడా ప్రతి దగ్గర కూడా చెక్ అనేది ఉండేది. కానీ ఈ రోజు ఈ ప్రైవేట్ పరం చేయడం వల్ల ఈ రోజు చెక్ అనేది ఎక్కడ కూడా చెక్కింగ్ అనేది లేక ఈ రోజు ఈ విచ్చలవిడిగా ఈ కల్తీ సారా, కల్తీ మద్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఏవైతే పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉంటాయో ఆ క్వార్టర్ బాటిల్స్ నైంటీ రూపీస్ నుంచి వన్ థర్టీ రూపీస్ మధ్యలో ఉండే క్వార్టర్ బాటిల్స్ లో ఎక్కువగా నాలుగింట్లో ఒక దా ఒక దాంట్లో ఖచ్చితంగా కూడా కల్తీ మద్యం ఉంటుంది. వాటి లేబుల్స్, వాటి క్యాప్స్ అవన్నీ కూడా కంపెనీ నేమ్స్ లాగానే పెట్టి మరి దాంట్లో కల్తీ కల్తీ మద్యాన్ని నింపడం జరుగుతుంది. దీనివల్ల ఎంతో మంది పేదలు వాళ్ళు ఈరోజు వాళ్ళ ఆరోగ్యం పాడయ్యి మనం చూసాం, ఎంతో మంది కూడా ప్రాణాలు కోల్పోయారు. ముఖ్యంగా మనం అన్నమయ్య జిల్లాలో పదుల సంఖ్యలో ప్రతి ప్రతి నెల కూడా ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు.
కల్తీ మాన్యం గురించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఆదేశాల మేరకు శిల్పా శిల్పా రవిచంద్ర గారి ఆదేశాలతో నంద్యాలలో ఎక్స్చేంజ్ ఆఫీస్లో ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. నాయకు చంద్రబాబు గారు ఏం చేశారంటే మంచి నాణ్యమైన మాన్యం నాణ్యమైన మాన్యం ఇస్తా అని చెప్పేసి నారావారి మాన్యం సప్లై చేస్తా ఉన్నారు మొత్తం అన్ని సార్ల. ఈ నారావారి మాన్యాన్ని మానుకోండి సార్, ముందు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడద్దు, దయచేసి మంచి నాణ్యమైన మాన్యం ఇవ్వండి కానీ నారావారి మాన్యం ఇవ్వకుండా సప్లై చేయకుండా ఉండండి చాలు.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, నంద్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం గురించి జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరికీ సరైనటువంటి న్యాయం చేకూరాలి. మహిళలకు పార్టీలకు అతీతంగా నేను చెప్పాల్సినటువంటి విషయం ఏమిటంటే, మనము చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారు అంత కష్టపడి తొంభై ఐదులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే కేవలము మద్యం అమ్ముకునేటోళ్లకు బానిసగా మారి వాళ్ళ సంపాదన కోసము రామారావు గారినే రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పదవి నుంచి తొలగించినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. అలాంటి వ్యక్తిని నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇస్తానంటే మనం నమ్మడం అనేటువంటిది ఎంత మనం చేసుకున్నటువంటి పాపం ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అందుకే ఇప్పటికైనా సరే మీరు కళ్ళు తెరవండి. చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో పుట్టినటువంటి వాళ్ళందరిలో కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా నిజం చెప్పనటువంటి వ్యక్తి అనేటువంటి విషయాన్ని మీరు గుర్తించగలిగితే రాబోయే కాలంలో మన ఇంట్లో మనం ప్రశాంతంగా ఉండగలుగుతాము, మన ఇంట్లో మన భర్తలు సుఖంగా ఉండగలుగుతారు, మన కుటుంబం అనేటువంటిది సంతోషంగా ఉంటుందనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు సంపాదించుకోవడానికే, వాళ్ళు వీళ్ళ యొక్క అవినీతిని ప్రశ్నించకుండా ఉండడం కోసమే ఇష్టం వచ్చినట్లుగా ఈ కల్తీ మద్యాన్ని వీధి వీధికి ఒక షాప్ చొప్పున పెట్టించి వాళ్ళను ధనవంతులను చేయాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు పోతున్నాడు. ఈ దుర్గా దుర్మార్గమైనటువంటి ప్రక్రియ వల్ల ఈ రోజు ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నా, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నా అతనికి పట్టడం లేదు. కాబట్టి ఈ ఉద్యమాన్ని మేము రాబోయే కాలంలో ఉధృతం చేస్తాము. ఏ కుటుంబం కూడా కల్తీ మద్యం తాగి నాశనం కాకుండా కాపాడేటువంటి భాగంలో మహిళలకు మా యొక్క సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగు జరుగుతున్న నిరసనలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రశ్ని ప్రశ్నిస్తాను అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడో అర్థం కాని పరిస్థితి ఈరోజు ఉంది. మద్యం మద్యం అమ్మకుండా, నాసిరకం మద్యం అందకుండా అమ్మకుండా చూస్తాము, తక్కువ రేటుకే మద్యం ఇస్తానని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్లే సొంతంగా మద్యాన్ని తయారు చేపిస్తూ ఈరోజు సంపద సృష్టించుకునే విధంగా వాళ్ళ నాయకులకు సంపద సృష్టించుకుంటూ ఈరోజు ప్రజల మాన ప్రాణాలను లెక్క చేయకుండా మహిళల తాలిబొట్లు తెంచుతూ మీరు కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ నకిలీ మద్యం వల్ల ఈరోజు ఎన్నో కుటుంబాలు ఈరోజు నాశనమై రోడ్డుమై పడే పడే పరిస్థితి ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు కానీ, మరి అలాగే ముఖ్యమంత్రి గారు కానీ, మరి వీటిపై ఎవరైతే ఈ ఈ నకిలీ మద్యం చేపట్టారో మరి వారిపై ఎటువంటి చర్యలు తీసుకున్నారో కూడా తెలియని పరిస్థితి ఈరోజు ఉంది. మరి తప్పకుండా ఈ నకిలీ మద్యాన్ని అరికట్టాలా, తప్పకుండా మరి రాబోయే కాలంలో మహిళలతో మరింత ఉధృతంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మరి దీనిపై పోరాటం చేస్తామని కూడా సందర్భంగా.
ఆధ్వర్యంలోనే జరుగుతుంది. పదహారు నెలల నుంచి కూడా ఈ విధంగా ప్రజల ప్రాణాలతో చెలగాటాడడం అనేది కరెక్ట్ కాదు. దానికి తోడు.
మన గౌరవనీయులు మన మహిళా నేతలు మరియు మన వైఎస్ఆర్సీపీ లీడర్స్ అంతా వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది నేను ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ నంద్యాల. దీన్ని నేను మా పై అధికారి జిల్లా అధికారులకు మరియు రెండు జిల్లా అధికారులకు, డిప్యూటీ కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోతాను. మీరు ఏదైతే రిప్రజెంట్ చేశారో దాన్ని మేము హెడ్ ఆఫీస్ కూడా పంపడం జరుగుతుంది. ప్రతి విషయాన్ని మేము పరిశీలించి రూల్స్ ప్రకారమే మేము షాపులు కానీ బార్లు కానీ వాటికి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిదీ ఏదైనా కానీ మనం కోర్టులో ఛాలెంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈవెన్ మీరు ఏదన్నా దీంట్లో మాకు ఈ రూపంలో ఏది ఇచ్చినా మేము ఒకసారి మళ్ళీ పరిశీలించి రూల్స్ ప్రకారమే ఇస్తాము. బెల్ట్ షాపుల విషయానికి వస్తే మేము చాలా కేసులు పెట్టడం జరిగింది. లాస్ట్ వన్ టెన్ నుంచి ఇప్పుడు నేను ఇక్కడ రాని తర్వాత వన్ ఇయర్ అయిపోయింది. దాదాపు నేను బెల్ట్ షాపులు ప్రతి మండలంలో నాకు నాలుగు ఐదు మండ నాలుగు మండలాలు ఉన్నాయి. నంద్యాలతో కాకుండా అన్ని దగ్గర బెల్ట్ షాపుల కేసులు కూడా కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా ఓపెన్ కన్జంప్షన్ అంటే బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగినా కూడా కేసులు పెట్టడం జరిగింది. అయినా మీరు ఇది నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి నేను పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి దీంట్లో ఏదైనా మేము డిపార్ట్మెంట్ పరంగా చర్యలు తప్పకుండా తీసుకుంటామని తెలియజేస్తున్నానండి. నమస్తే.